Welcome back. Kakinada rural నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ప్రచారం హోరం ఊపందుకుంది. ఈ మేరకు గంగనపల్లి గ్రామంలో గీసాల శ్రీనివాసరావు నేతృత్వంలో కురసాల కన్నబాబు కోసం గలమెత్తిన తీరు అందరినీ ఆకర్షిస్తుంది. తమ గ్రామంలో సంక్షేమం, అభివృద్ధి జరగడానికి ప్రధాన కారణం కురసాల కన్నబాబు అని గ్రామ ప్రజలంతా అండగా ఉన్న శ్రీనివాసరావు మాటలు తమకు మార్గదర్శకాలని స్థానికులు అంటున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాయని స్పష్టం చేశారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ గంగనపల్లి గ్రామంలో పాటించిన ఆరోగ్య ప్రమాణాలపై రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంగా గుర్తింపు లభించిందని శ్రీనివాసరావు అన్నారు. తమ గ్రామం మరింత అభివృద్ధి వైపు సాగేందుకు ప్రజలంతా కురసాల కన్నబాబును గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
ప్రచార హోరులో చాలా ముందుంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాల్లో ప్రజల్ని తన ప్రచారంతో ఆకర్షిస్తున్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు ప్రస్తుతం అయితే గంగనపల్లిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. వారి ప్రచారం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా ఆయన పట్ల సానుకూల దృక్పథం అవలంబిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీ ప్రతి పర్యటనలో కూడా ప్రజలు మిమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి, వాటిని వచ్చే 5 ఏళ్లలో పరిష్కరిస్తారని చాలా మంది మీ మీద నమ్మకాలు పెట్టుకున్నారు. వారిని ఉద్దేశించి మీరు ఏం చెప్తారు?
ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా ఆదరణ చూపిస్తూ ఉన్నారు. స్వాగతం పలికి మమ్మల్ని మళ్ళీ మీకే ఓటేస్తాం, మళ్ళీ మీరే రావాలి, మళ్ళీ జగనన్న రావాలని నినదిస్తూ ఉన్నారు. మహిళలు అయితే హారతలు ఇస్తున్నారు, పూలు జల్లుతూ ఉన్నారు. అసలు మీరు రావక్కర్లేదు, మేము జగనన్నకి ఓటేద్దామని, మీకు ఓటేద్దామని ఫిక్స్ అయ్యామని చెప్పి చాలా గట్టిగా చెప్తూ ఉన్నారు. ఏదైతే 2019 ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకుని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనం సేవ చేయాలి, పథకాలు అందించాలని ఒక పాలసీని తీసుకుని అమలు చేశారు. దాని ఫలితం ఇవాళ పాజిటివ్ ఓటు అనేది కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఈ ఎన్నికల్లో అఖండ విజయాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము సాధిస్తాం. మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, స్థానికంగా మేము అందరం గెలుస్తామని పూర్తి నమ్మకంతో ఉన్నాం. ఒకటే చెప్తున్నా, మీకు తెలుసు, కరోనా వచ్చినా 2 ఏళ్ళు కరోనాలో పోయినా కూడా సుమారు 650 కోట్ల రూపాయల ఖర్చు చేసి ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది, చేపట్టడం జరిగింది. చాలా వరకు పూర్తయినాయి, ఇంకా కొద్దిగా గొప్ప ఆన్గోయింగ్లో ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం అనేది ఒక్కోసారి మాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే 2 ఏళ్ళు కోవిడ్లో పోవడం, ఫైనాన్షియల్గా రాష్ట్రాలన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా మన ప్రాంతంలో మన నియోజకవర్గానికి అత్యధిక నిధులు సాధించగలిగాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత అవసరాలు తెలుసు, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు తెలుసు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసు. తప్పకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము పనిచేస్తామని చెప్పి చెప్తా ఉన్నా.
మీరు చూస్తే 2009 నుంచి 14 వరకు నేను పనిచేసినప్పుడు కానీ, ఇప్పుడు 19 నుంచి 2024 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ అభివృద్ధి కళ్ళకు కట్టినట్టుగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్న సందేహమే లేదు. ప్రజల మనోభావాల మేరకు తప్పకుండా పనిచేస్తాం. సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు, మా ముఖ్యమంత్రి గారికి రెండు కళ్ళు, రెండింటిని కూడా సమానంగా తీసుకెళ్తాం.
ముఖ్యంగా మా గ్రామంలో ప్రజలంతా మేము అందరం ఐక్యతగా ఉంటాం. అలాగే మా కార్యకర్తలు కూడా, మా నాయకులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్, సర్పంచ్ మేమందరూ కూడా ఏకదాటిగా పనిచేస్తుంటాం. నిత్యం కూడా ప్రజల్లోనే ఉంటాం. ఈ ప్రజల్లో ఐక్యతే మన కేంద్రంలో రెండో స్థానం రావడానికి కారణం. ఎందుకంటే మా వార్డు మెంబర్ సహకారం, అలాగే ఎంపీటీసీ సహకారం, సర్పంచ్ గారు, మా పనితనం అంతా కూడా మేము అందరూ అవగాహనతో ఒక గ్రామాన్ని ఒక అభివృద్ధి చేయాలని చెప్పేసి జయంతోనే మేము చేసాం. దానివల్లే ఈ మన కేంద్రంలో రెండో స్థానం రావడానికి కారణం. ముఖ్యంగా ఏంటంటే 2021లో మా గంగనపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఏకమొత్తాన్ని అఖండ మెజారిటీతో నెగ్గించి వాళ్ళు వేసిన ఓటు విలువే ఈ రోజు కేంద్రంలో రెండో స్థానానికి కారణం. ఎందుకంటే ఆ రోజు ఆ ఓటు నాకు వేయకపోతే ఈ రోజు నేను అభివృద్ధి చేయబోదును. కానీ మెయిన్ కావాలంటే ఓటు అంటే చాలా బలం. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఓటు, ఆ ఓటు గతంలో మీరు వేసిన ఓటు మనం చాలా సంక్షేమం చేసుకున్నాం. మన గ్రామంలో ఇప్పుడు జరిగిన 5 సంవత్సరాల్లో 38 కోట్లు సుమారు సంక్షేమం అందింది. అదే డీబీటీ, నాన్ డీబీటీ ద్వారాగా 38 కోట్ల 52 లక్షలు పైసలు కూడా మా గ్రామంలో అందినాయి. ముఖ్యంగా మా కన్నబాబు గారు మా గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక విజయపదంలో నడిపించి మమ్మల్ని ఉత్సాహపరిచి, ఎందుకంటే మా గ్రామంలో అన్నీ ఒకచోటే సచివాలయం, రైతు భరోసా, అలాగే వైఎస్ఆర్ క్లినిక్, పాలు కేంద్రం, అలాగే పాలు కేంద్రం కూడా 3 మండలానికి అడ్డుకోట మా గంగనపల్లి కేంద్రం. గంగనపల్లి కూడా అంతే. అంటే మా ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఉంది. మన గంగనపల్లి నియోజకవర్గంలో కాకన్నా ప్రత్యేకంగా దృష్టి కనబడుతూ పెట్టారు. ఆ దృష్టి ఈరోజు పాల కేంద్రం 3 మండలానికి ప్రత్యేకంగా యూనిట్ కింద తయారు చేసి మొత్తం 3 మండలాల్లో ఉన్న పాలు సేకరించి మా గ్రామానికి వస్తాయి, అక్కడే యూనిట్ కింద తయారు చేస్తారు. అటువంటి ఘనత మా కన్నబాబు గారు ఇచ్చారు. ఆ ఘనత మా ప్రజలందరూ కూడా మేము ఓటు రూపంలో అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి కన్నబాబు గారికి మేము రుణం తీర్చుకుంటాం. ఇక్కడ మెజారిటీ ఇస్తారని కోరుతున్నాం. ఈ రోజు మేము ఆల్రెడీ ఇది 5వ రోజు. ఏ మూలైనా సరే ప్రజలు బ్రహ్మాండం పెట్టి ఆరతలు ఇచ్చి మమ్మల్ని స్వాగతిస్తున్నారు. ఆ స్వాగతం మా గెలుపు అని కనిపిస్తుంది. నియోజకవర్గంలో అఖండ మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాం. ఈ విజయం మా ప్రజలందరితో కూడా గతంలో ఎలాగ ఇచ్చారో ఇప్పుడు అలాగే ఇస్తారని ఆశిస్తున్నాం. అందరూ పేరు పేరున కోరేది ఏంటంటే ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి అమ్మా. మీరు వేసిన ఓటు వృధా అవ్వకూడదు. మీరు వేసిన ఓటు ఒక అమ్మఒడి, మీరు వేసిన ఓటు ఒక రైతు భరోసా, మీరు వేసిన ఓటు ఒక పట్టా, లేనుడి పట్టా. దగ్గర దగ్గర 573 పట్టాలు ఇచ్చిన ఘనత ఒక కన్నబాబు గారికి మా గ్రామంలో. అలాగే నియోజకవర్గంలో 32,32,000 పట్టాలు ఇచ్చిన ఘనత ఒక కన్నబాబు గారికి దక్కింది. ఎందుకంటే ఆయన చేసిన కృషి అంతా కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటర్ కూడా ఆలోచించవలసిందంటే మీరు వేసిన ఓటు కూడా ప్రతి పేదోడికి ఉపయోగపడుతుంది. మీరు వేసే ముందు, ఓటు వేసే ముందు ఫ్యాన్కి వెయ్యాలా అయితే కూటమికి వెయ్యాలా ఆలోచన చేయండి. ఫ్యాన్కి వేస్తే లేనుడికి ఉపయోగపడుతుంది, కూటమికి వేస్తే దేనికి ఉపయోగపడదు. ఇచ్చిన హామీలు అలా 600 హామీలు ఒకటి కూడా నిలవర్చలేదు. రమ్మాను ప్రజావేదికలో రమ్మాను ధైర్యంగా. ఈరోజు మాకు వచ్చిన స్పందనకి వాళ్ళ స్పందనకి తేడా తెలుస్తుంది. ప్రతి వీధిలో కూడా మేము జగన్ గారు సపోర్ట్ చేస్తాం. అలాగే అవ్వాతాతలు కూడా మాకు ఎదురొచ్చి బాబు పింఛన్ ఈ 2 నెలల నుంచి చాలా దారుణంగా ఏడిపిస్తున్నారు. వాలంటీర్లు వచ్చి అమ్మ ఇదిగో అని పింఛన్ ఇచ్చేవారు. ఈ 2 నెలల నుంచి పింఛన్ ఇస్తున్నారు. అక్కడే తెలిసిపోయిన తేడా. మీ ఎంత ఇది ఉన్నా సరే జగన్ గారు నెగ్గించుకోని చెప్పేసి వాళ్ళు గుత్తంగా చెప్తున్నారు, ఏకగుత్తంగానే. అందుకే మా గంగనపల్లి గ్రామంలో అత్యంత మెజారిటీ వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మా గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మా జేసీఎస్ కన్వీనర్ గీసాల శ్రీనివాసరావు గారు ఆల్రెడీ చెప్పున్నారు. మాకు మా గంగనాపల్లికి మెయిన్ నీటి ఎద్దడి, మంచినీరు చాలా ఇబ్బంది పడేవారండి. ఊరు దాటి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు మంచినీళ్లు. అలాంటిది మా జగన్ గారు సీఎం అయిన తర్వాత మా కన్నబాబు గారు ఆధ్వర్యంలో ఆయన మాకు సహాయం చేయబట్టి మా ఏరియాకి ప్రతి ఒక్కరికి కూడా వీధి వీధికి కుళాయిలు వేయించి మాకు ముందు మంచినీళ్ళ ఇబ్బందిని మాకు ఆయన తొలగించారు. అలాగే రాబోయే ఎలక్షన్ లో మళ్ళీ మేము మా కన్నబాబు గారిని గెలిపించుకుని ఇంటింటి కుళాయిలు కూడా వేయించుకుంటామని మా గ్రామం చాలా ఆనందంతో వ్యక్తపరుస్తున్నారండి. జగన్ గారు చేసిన అభివృద్ధి పథకాలు కూడా ప్రతి నిరుపేదకి కులమత భేదం లేకుండా, పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందిపుచ్చుకున్నందుకు మా గ్రామం అంతా ఎంతో సంతోషంతో గర్విస్తున్నాము. అలాగే మా కన్నబాబు గారు సహాయ సహకారాలతో మా గ్రామం చాలా అభివృద్ధి పథకంలో ముందుకు నడుస్తుంది. ప్రజల్లో ఎంతో చైతన్యవంతంగా ఉంది మన పార్టీ, జగన్ గారి పార్టీ అంటే. అలాగే మా కన్నబాబు గారు చేసిన అభివృద్ధి పథకాలు ప్రతి పనులు కూడా మేము ఎంతో ఆనందంగా గర్విస్తున్నాము. ఈ విషయం తెలియజేయడం నేను ఎంతో గర్విస్తున్నానండి. మా గ్రామం తరపున ప్రతి ఒక్కరి తరపున నేను ఖచ్చితంగా మాట ఇవ్వగలను. మా గంగనపల్లి గ్రామమే కాదు, జగన్ గారి పార్టీ ఎక్కడున్నా సరే ఖచ్చితంగా గెలిపించుకుంటామని, అలాగే మా కన్నబాబు గారిని గెలిపించుకుని తీరుతామని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చెప్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
భారీ ఎత్తున ఈరోజు స్వచ్ఛందంగా మా గంగనాపల్లి గ్రామంలో కన్నబాబు గారు కావచ్చు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వారు చేసే అభివృద్ధి కోసం చెప్పడం కోసం ఈరోజు మన గంగనాపల్లి గ్రామంలో స్వచ్ఛందంగా రావడం జరిగింది. కన్నబాబు గారు ఏం చేశారని అడుగుతున్నారు. కన్నబాబు గారు ఏం చేశారన్నది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో మన సుశాన వాటికి కావచ్చు, పాదంతలు కూడా కావచ్చు, అనేక సంక్షేమాలు, అనేక అభివృద్ధి పనులు కూడా మన కురసాల కన్నబాబు గారు చేశారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, మీ ఇంట్లో మంచి జరిగితే కనుక కంపల్సరీగా ఓటేయమని చెప్తున్నారు. మీ ఇంట్లో నిజంగా అభివృద్ధి జరిగిందా లేదా, మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా అన్నది కూడా మీ అందరికీ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సమాప్తం చెప్తున్నాం.
కావున ప్రతి ఒక్కరు కూడా గౌరవనీయులు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి చలమలశెట్టి సునీల్ గారికి 2వ నెంబర్ మీద ఓటు వేయాలి. అలాగే మన కురసాల కన్నబాబు గారు 1వ నెంబర్ మీద కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజార్టీతో గంగనాపల్లి గ్రామంలో మా అందరూ కృషితో కలిపి, ముఖ్యంగా గీసాల శ్రీనివాస్ గారి కృషితో అందరూ కూడా కలిపి అఖండ మెజార్టీతో స్వచ్ఛందంగా వస్తామని చెప్పేసి, అఖండ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మరి మరి కోరుతున్నాం.
ముఖ్యంగా ఇంటింటికి గడప గడపకి వెళ్ళడానికి కారణం జగన్ గారు చేసిన అభివృద్ధి, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మెయిన్ కారణం. ప్రతి ఇంటికి ఇక్కడ రూరల్లో కన్నబాబు గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి, గంగనాపల్లి చాలా అభివృద్ధి జరిగింది. ఇంటింటికి రోడ్లు వేయడం కానీ, డ్రైన్ వేయడం కానీ మెయిన్ గ్రామంలో చాలా అభివృద్ధి జరిగింది. మెయిన్ మనకి ఇంత పేరు గంగనాపల్లి పేరు రావడానికి కారణం మనం సచివాలయాలు అండి. సచివాలయాలు అంత రాష్ట్రంలో ఎక్కలేని విధంగా ఇక్కడ కట్టడం జరిగింది. దీనికి అందరికీ కారణం మెయిన్ కన్నబాబు గారి నాయకత్వం. కన్నబాబు గారు దగ్గరుండి మన సీని గారిని నడిపించడం, వెనకాల నడిపించడం, ఇవన్నీ చేయడానికి కారణం కన్నబాబు గారు. మెయిన్ సంక్షేమ పథకాలు, జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలతో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ 6 ఇవన్నీ వచ్చాయి, కానీ అన్ని గతంలోనూ తుంగలో దొక్కాడు చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన పథకాలన్నీ తుంగలో దొక్కు, ఏ ఒక్క కూడా నెరవేరలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100కి 100% ఆయన ఇచ్చిన పథకాలన్నీ 100కి 100% అమలు చేశారు. ఈ పథకాలన్నీ పట్టుకుని ఇంటింటికి ప్రచారం చేయడం మాకు మెయిన్ కారణం ఆయన ఇచ్చిన ప్రోత్సాహం, ఆయన ఇచ్చిన ఇది.
ప్రచారం.